హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటంటే దోసకాయ ఉల్లిపాయ ములక్కాడతో కూర అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఎలా చేశానో చూసేయండి. ముందుగా ములక్కాడలని ఇలా ముక్కలు కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకోండి. ఇలా ములక్కాడలు కట్ చేసేసుకున్నాక నెక్స్ట్ ఉల్లిపాయ కూడా ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ములక్కాడ సీజన్ కాబట్టి మంచి కండ ఎక్కువగా ఉన్న కాయలు తీసుకుంటే కూరకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా పొడుగు పొడుగ్గా కట్ చేసేసుకుని పక్కన ఉంచేసుకోండి. మీ రుచికి తగినట్టు నాలుగైదు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. దోసకాయని ఇలా కట్ చేసి ఓ చిన్న ముక్క కట్ చేసుకుని చేదుందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసేయండి. ఎందుకంటే ఇంత వివరంగా చెప్తున్నాను, మన వీడియోస్ స్టూడెంట్స్ కూడా చూస్తున్నారండి. వాళ్ళు కూడా వంటలు చేసుకునేటప్పుడు ఇలా ఐడియాస్ ఉండాలి కదా, అందుకోసమని చెప్తున్నాను అనమాట. దోసకాయ కూడా ఈ సైజు ముక్కలు కట్ చేసేసుకుని పక్కన ఉంచేసుకోండి. కరివేపాకు ఎక్కువగా దొరికినప్పుడు నేను ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. కరివేపాకు ఇలా గ్రీన్గా ఉండి డ్రై అయిపోతుంది, ఎమర్జెన్సీ అప్పుడు వాడేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా ఆయిల్ వేసేసుకుని పోపు దినుసులన్నీ వేసేసుకుని పోపు దోరగా వేగాక కొంచెం పసుపు వేసేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి ములక్కాడలు పోపులో వేసేసి రెండు నిమిషాలు మగ్గిచ్చేసేసుకోండి. ముందుగా ఇవి వేసుకుంటేనే తొందరగా మగ్గుతాయి అన్నమాట. దోసకాయలు వేస్తే ఆ పులుపుకి ఉల్లిపాయ సరిగ్గా ఉడకదు. అందుకోసమని ముందు ఇలా ములక్కాడలు ఉల్లిపాయ వేసుకుని మూత పెట్టేసి రెండు నిమిషాలు అయ్యాక తీసి ఒక్కసారి కలిపేసుకుని దోసకాయ ముక్కలు కూడా వేసేసి ఉల్లిపాయలు ములక్కాడలు దోసకాయలు కలిసేలాగా ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా వేసి ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలిపేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టామనుకోండి, కూర తొందరగా మగ్గిపోతుంది. మనం కూర రాచిప్పలో చేస్తున్నాం కాబట్టి తొందరగా కూర మగ్గిపోతుంది అనమాట. దీంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని రాచిప్ప వేడికి కూర కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసేసుకుని, ఇందాకన పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎండు కారం అవసరమైతేనే వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చితో అయినా కూర బాగుంటుంది. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ పెట్టండి. కమ్మటి దోసకాయ ఉల్లిపాయ ములక్కాడ కాంబినేషన్తో కూర రెడీ అయిపోయిందండి.